ఉద్యోగరీత్యా విధుల్లో ఉండే పోలీస్ సిబ్బంది తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సూచించారు. గురువారం పోలీస్ సిబ్బంది వారి కుటుంబ సభ్యులకు జిల్లా పోలీస్ సంక్షేమ ఆసుపత్రిలో జైడస్ హెల్త్ కేర్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన అత్యాధునిక లివర్ ఫైబ్రోస్కాన్ పరీక్షలను జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ పోలీస్ సంక్షేమంలో భాగంగా ఖరీదైన లివర్ ఫైబ్రోస్కాన్ పరీక్షలను ఉచితంగా అందిస్తున్నారని, పోలీస్ సిబ్బంది సద్వినియోగం చేసుకోవాలని, సకాలంలో వ్యాధికి చికిత్స తీసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని ఆకాంక్షించారు. సెప్టెంబర్ నెల 3, 4 తేదీల్లో విజయవాడ మణిపాల్ హాస్పిటల్ వైద్యుల పర్యవేక్షణలో 45 సంవత్సరాలు నిండిన, వివాహమై 20 సంవత్సరాలు అయిన మహిళా పోలీస్ సిబ్బందికి వారి కుటుంబంలోని మహిళలకు ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల శిబిరం ఏర్పాటు చేయబోతున్నామని, ఇందులో పాప్స్మియర్, మామోగ్రామ్ పరీక్షలు చేస్తారని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ అదనపు ఎస్పీ ఎస్ఎస్వి కృష్ణారావు, పోలీస్ సంక్షేమ వైద్యశాల వైద్యురాలు డాక్టర్ మేరీ సుజాత, ఆర్ఐలు ఆనంద్, శ్రీశైలారెడ్డి, టైటస్, వీరేష్, పోలీస్ అధికారుల సంఘం జిల్లా అధ్యక్షుడు దూలం సురేష్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు Uppu Shankar, Zydus health care technician Tarun, police సంక్షేమ ఆసుపత్రి సిబ్బంది ప్రసాద్, రమణారెడ్డి, పోలీస్ సిబ్బంది వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
క్యాంప్కి సహాయ సహకారాలు అందించినటువంటి వారికి మన కడప జిల్లా పోలీస్ నుంచి వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అట్లాగే ఈరోజు ఇక్కడ వచ్చిన మన సిబ్బంది అందరికీ కూడా ఇది చేసుకున్నట్లయితే మనకి ఏదైతే కొంత లివర్ యొక్క కండిషన్ ఉందో, కొంత ఫ్యాటీ లివర్ ఉందా, లేకపోతే స్లోగా లివర్ దాని యొక్క టిష్యూ డెడ్ అయిపోతుందా అని మనం కానీ స్కాన్ చేసి చెక్ చేసుకున్నట్లయితే దానికి ఆ గ్రేడింగ్ బట్టి, దాని పరిస్థితిని బట్టి మనం దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇప్పించుకొని చేసుకున్నట్లయితే మన ఆరోగ్యం బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి మన సిబ్బంది అందరికీ కూడా నా తరఫున అందరూ కూడా దీన్ని ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎలా వినియోగించుకుంటారు, ఒకవేళ మీ సహచరులు మిగతా వాళ్ళకు ఉంటే కూడా వాళ్ళకి చెప్పండి. చెప్పి ఇది చాలా కాస్ట్లీ థింగ్ యాక్చువల్లీ. స్కాన్ చేసుకోవాలంటే మనకు చాలా ఖర్చు అవుతుంది, దాదాపు 5,000 దాకా ఖర్చు అవుతుంది. అలాంటిది మనకు అటువంటిది ఏమీ లేకుండా ఈరోజు వాళ్ళు ఈ విధమైన ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి వచ్చారు. కాబట్టి మీ సహచరులందరూ కూడా మిగతా వాళ్ళకి కూడా చెప్పి సాయంత్రం దాకా ఉంటారు కదా, అందరినీ వచ్చి కొంచెం ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోమని చెప్పి చెప్పండి.
ఉంటారు సార్.
సో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినటువంటి మన అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారికి
పింక్ బస్ వస్తుంది 3 4, తమరు అనౌన్స్ చేసి
చెప్పి, అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారికి, తర్వాత వాళ్ళ డిఎస్పీ గారికి, మిగతా సిబ్బంది అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళు మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు వాళ్ళతో మాట్లాడి ఈ విధంగా తీసుకొని వచ్చి చేశారు. అట్లాగే మా పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకు కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను. అట్లాగే మా మేడం డాక్టర్ గారు, ఆవిడ కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని
పింక్ బస్సు 3, 4 వస్తుంది సార్. మనం pink bus cancer test next week అది అనౌన్స్ చేస్తే ఎస్ సార్, నెక్స్ట్ వీక్ అది అనౌన్స్ చేస్తే వస్తారు.
అది అయిన తర్వాత చెప్పొచ్చు కదా కృష్ణ గారు, నెక్స్ట్ది కదా. ఏంది ఎందుకు మాట్లాడేటప్పుడు కూర్చొని మీరు
Yes sir, yes sir.
మా డాక్టర్ మేడం కూడా ఆవిడ ఇనిషియేటివ్ తీసుకొని చేశారు. ఆవిడకి కూడా నా ప్రత్యేకమైన అభినందనలు. అలాగే మన అడిషనల్ ఎస్పీ గారు చెప్తున్నారు, నెక్స్ట్ మంత్ 3rd 4th అంతేనా, 3rd 4th కూడా క్యాన్సర్ టెస్టింగ్ దాని గురించి కూడా హైదరాబాద్ నుంచి మనం ఒక బస్సుని పిలిపిస్తున్నాము.
Yes sir, third fourth.
సో మీరు కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళందరినీ తీసుకొని వచ్చి అటువంటి ఏదైనా ఉంటే అందరూ కూడా దాన్ని కూడా ఆ క్యాంప్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో మరొకసారి మన సిబ్బంది అందరూ కూడా నా తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు. అంతేనా?